నాకు నువ్వు వద్దు, నీ లవ్ వద్దు, నీ పని నువ్వు చూసుకో.
ఏంటి నాని, నువ్వు కూడా భయపడుతున్నావా మా అన్నయ్యకి?
కొంచెం వాడిని అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా?
ఎక్కడికి వెళ్ళా మనల్ని చంపేస్తారు సిరి.
అదే కనుక జరిగితే నీకన్నా ముందు నేనే చచ్చిపోతా.
అలా మాట్లాడకు సిరి.
ఇదేదో పెద్ద పూకు చేసినట్టు, పెద్ద మట్ట చేసినట్టు, టింగ్ టింగ్ అని ఈ పెద్ద ట్యాగరు, ఈ పెద్ద బాగా ఇంకేమి లేడు.
ఇంకేమనాలి? నీకోసం కుటుంబాన్ని వద్దనుకున్నా, అన్నయ్యని మోసం చేశా, బంగారం తీసుకొచ్చా, హ్యాపీగా వెళ్ళి బయట బతుకుదామంటే ఇంకేం ఆలోచిస్తున్నావు నాని? ప్లీజ్ నాని.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి
నాని ప్లీజ్, ప్లీజ్ నాని.
అయ్యింది అది అయిపోయింది సిరి. ఎక్కడికి వెళ్ళా మీ అన్నయ్య చంపేస్తా అన్నప్పుడు మన ఊరు దాటాల్సిన పనేంటి?
ఇదంతా వద్దు, నా మాట నాని, బెంగళూరు వెళ్ళిపోదాం పదా.
అలా కాదురా ఎరుపు కూడా.
ఎంత దూరం పరిగెడతాం? చస్తే చచ్చాం, కానీ తేల్చుకొని చేద్దాం.
అబ్బే ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను.